టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మా చరిత్ర సృష్టించాడు. అత్యధిక ఫిఫ్టీ ప్లస్ స్కోర్స్ చేసిన భారత ఓపెనర్గా చరిత్రకెక్కాడు. మూడు వన్డేల సిరీస్లో భాగంగా శ్రీలంకతో ఆదివారం జరిగిన రెండో వన్డేలో రోహిత్ శర్మ హాఫ్ సెంచరీతో చెలరేగాడు. ఇది రోహిత్ శర్మకు భారత్ ఓపెనర్గా నూట ఇరవై ఒకటవ యాభై ప్లస్ స్కోర్ మ్యాచ్ అనే చెప్పాలి. ఈ క్రమంలో మాస్టర్ బ్లాస్టర్ సచిన్ తెండూల్కర్ పేరిట ఉన్న రికార్డును రోహిత్ శర్మ అధిగమించాడు. సచిన్ తెండూల్కర్ భారత ఓపెనర్గా నూట ఇరవై సార్లు యాభై ప్లస్ పరుగులు చేయగా కమిందు మెండిస్ వేసిన పదవ ఓవర్లో నాలుగో బంతిని సిక్సర్గా తరలించిన రోహిత్ ఇరవై తొమ్మిది బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. తద్వారా అద్భుతమైన రికార్డులను తన పేరున లిఖించుకున్నాడు. గత ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు వన్డే క్రికెట్లో తొలి పది ఓవర్లలో అత్యధిక సిక్సర్లు బాదిన బ్యాటర్గా రోహిత్ శర్మ అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. ఇప్పటి వరకు హిట్మ్యాన్ యాభై మూడు సిక్సర్లు బాదగా ఇరవై నాలుగు సిక్సర్లతో డేవిడ్ వార్నర్ తర్వాత స్థానంలో ఉన్నాడు. వసీం మహమ్మద్ వసీం ఇరవై రెండు, మిషెల్ మార్ష్ పదిహేడు, క్వింటన్ డికాక్ పదిహేనుతో ఈ జాబితాలో ఉన్నారు. వన్డే క్రికెట్లో తొలి పది ఓవర్లలో అత్యధిక హాఫ్ సెంచరీలు సాధించిన బ్యాటర్లలో రోహిత్ శర్మ రెండో స్థానంలో కొనసాగుతున్నారు. ఇక మాజీ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ ఏడు సెంచరీలతో అగ్రస్థానంలో ఉండగా రెండో స్థానంలో నాలుగు సెంచ హాఫ్ సెంచరీలతో రోహిత్ ఉన్నాడనమాట. ఇక శ్రీలంకతో మూడు వన్డేల సిరీస్లో తొలి రెండు మ్యాచ్ల్లో రోహిత్ శర్మ హాఫ్ సెంచరీలు సాధించాడు. ఈ రెండు హాఫ్ సెంచరీలను కూడా సిక్సర్లతో అందుకోవడం విశేషం. తొలి వన్డేలో ముప్పై మూడు బంతుల్లో హాఫ్ సెంచరీ చేసిన రోహిత్ తొలి వన్డే రెండో వన్డేలో మాత్రం ఇరవై తొమ్మిది బంతుల్లోనే పూర్తి చేసేసాడనమాట. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి రికార్డుల మీద రికార్డుల వర్షం కొల్లగొట్టాడు ఈరోజు.